నమస్తే మిత్రులారా, నిన్న జనసేన పార్టీ పన్నెండో ఆవిర్భావ దినోత్సవం ఆవిర్భావ సభ పిఠాపురం వేదికగా జరిగింది. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు కొన్ని మాటలు మాట్లాడారు. దాని మీద మనం విశ్లేషణ చేసుకుందాం. పిఠాపురం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న పదకొండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పన్నెండవ సంవత్సరంలోకి వాళ్ళ పార్టీ అడుగు పెట్టిన సందర్భంగా పార్టీ ఎజెండా దిశానిర్దేశం చేస్తారని చాలా మంది ఊహించారు. కానీ పీకే మొత్తం స్పీచ్ మనం ఒకసారి గమనించినట్లయితే పెద్దగా కొత్తగా ఏం కనిపించింది లేదు. ఒక మాటనైతే ఆయన తూటా పేల్చడం, అదేంటంటే మన పార్టీని నిలబెట్టడమే కాకుండా నాలుగు దశాబ్దాల చరిత్ర గల తెలుగుదేశం పార్టీని కూడా మనం నిలబెట్టామని ఆయన చెప్పడం, అది కొంచెం వైరల్గా మారినటువంటి అంశం. రెండవది వచ్చేసరికి మన కూటమి బలంగా ఉంది, కూటమికి మాకు మధ్య ఎటువంటి విభేదాల తావు లేదు అని ఆయన స్పష్టంగా చెప్పడం. మూడవది, కార్యకర్తలే ప్రతి పార్టీకి బలంగా ఉండాలి, మనం కార్యకర్తలు బలంగా లేకపోతే వైసీపీకి పట్టిన గతే మన పార్టీకి కూడా పడుతుంది అని చెప్పడం. కార్యకర్తలు బలంగా ఉంటే అప్పుడు ఎమ్మెల్యేలు బలంగా ఉంటారు, ఎమ్మెల్యేలు బలంగా ఉంటే నేను కూడా బలంగా ఉంటాను, మన పార్టీ బలంగా ఉంటుందని ఆయన గంటా పదంగా చెప్పడం కూడా విశేషమైనది. ఇంకో మాటకు వచ్చేసరికి ఆయన భారతదేశం, దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అని ఒక మాట మాట్లాడడం, అది ఆయన మెచ్యూరిటీ తగ్గిన మాట కాదని నేను అనుకుంటా ఉన్నాను. ఉత్తర భారతదేశం అని దక్షిణ భారతదేశం అని ఇలా దేశం ఫీలింగ్ తీసుకురావడం కరెక్ట్ కాదు అనడం, అసలు దేశం అంటే మొత్తం భారతదేశం అని చూడాలి, ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం అని దేశం అనే విడదీసి మాట్లాడడం కరెక్ట్ కాదని ఆయన అనడం. మీకు ఇంకోసారి నేను ఒకటి గుర్తు చేసుకోవాలి, ఈ పవన్ కళ్యాణ్ గారే జనసేన పార్టీ స్థాపించిన తర్వాత ఆరు ఏడు సంవత్సరాల క్రితం ఇదే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా పర్యటనలో ఉన్నప్పుడు ఆయన అన్న మాట ఒకటి నేను గుర్తు చేయదలుచుకున్నాను. ఉత్తర భారతదేశం నాయకులు మా దక్షిణ భారతదేశం మీద మీరు ఎందుకు పెత్తనం చలాయిస్తున్నారు, మమ్మల్ని మా వ్యత్యాస ఈ వ్యత్యాసం ఎందుకు చూపిస్తా ఉన్నారు అని ఆయన మాట్లాడడం ఈ టైంలో మీకు గుర్తు చేయదలుచుకున్నా. ఇలాంటి మాటలు మాట్లాడిన ఆయన ఆ రోజున ఇవాళ ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం అని విడదీసి మాట్లాడడం కరెక్ట్ కాదని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని మీ అభిప్రాయం తెలియజేయండి. ఈ కోణంలో నాకు ఇంకోటి ఏమనిపిస్తా ఉందంటే, ఇవాళ మన దక్షిణ భారతదేశంలో డీలిమిటేషన్ అనే ఒక ఇది తీసుకొచ్చేదాన్ని మన దక్షిణ భారతీయులందరూ దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఈ డీలిమిటేషన్ రెండు వేల ఒకటి రెండుకి అయిపోయినప్పటికీ రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగించాలి, కొనసాగింపు జరుగుతూ ఉన్న సమయంలో ఇవాళ భారతదేశంలో డీలిమిటేషన్ ద్వారా దక్షిణ భారతదేశానికి సంబంధించి ఎంపీ సీట్లు తగ్గుతాయేమో అన్న ఇదితో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి పార్టీలైనటువంటి తమిళనాడుకు చెందినటువంటి డిఎంకే స్టాలిన్ గారు దాన్ని వ్యతిరేకించడం. రెండో అంశం వచ్చేసరికి త్రిభాష, మూడు మూడు భాషల్ని హిందీ ఇంపోజ్ చేస్తున్నారు అని చెప్పేసి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నటువంటి డిఎంకే స్టాలిన్ గారిని కూడా ఆయన్ని టార్గెట్ చేస్తున్నట్టు పవన్ కళ్యాణ్ గారు ఆయన స్పీచ్లో నాకు నిన్న బాగా క్లియర్గా మనకు కనబడతా ఉన్నది. కేవలం బీజేపీ ఎజెండాని, ఆ త్రిభాష సూత్రాన్ని భుజాన మోస్తూ పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రాంతీయ పార్టీ అయినటువంటి డిఎంకేని, స్టాలిన్ గారిని ఆయన టార్గెట్ చేస్తున్నట్టు మన క్లియర్గా ఇక్కడ నిన్న ఆయన ఒక సభలో, ఆయన మీటింగ్, ఆయన ప్రసంగంలో మన క్లియర్గా కనబడతా ఉన్నది. ఆయన ప్రసంగంలో ఆయన ఇంకో మాట అన్నది ఏంటంటే, తమిళనాడులో తమిళీయులు సినిమాలు చేస్తారు, ఆ తమిళ సినిమాలను హిందీలో కూడా మరి డబ్బింగ్ చేసుకొని రెవెన్యూ జనరేట్ చేసుకొని చాలా డబ్బులు సంపాదిస్తున్నారు. మరి మీ డబ్బుల విషయానికి వస్తే హిందీలో ట్రాన్స్ డబ్బింగ్ చేస్తున్నప్పుడు మరి హిందీ భాషని మీ రాష్ట్రంలో మాట్లాడడానికి ఎందుకు మీరు వెనకాడుతూ ఉన్నారు? ఎందుకు హిందీ హిందీని వద్దంటున్నారు? ఎందుకు హిందీని అపోజ్ చేస్తున్నారు? ఇది కరెక్టేనా? అంటే మీ సినిమాలు మీ డబ్బుల కోసం మీ తమిళ సినిమాలని హిందీలోకి చేయొచ్చు, కానీ హిందీ మాట్లాడడానికి తప్పు అని ఆయన ఒక సినిమా పరంగ సినిమా రంగం నుంచి రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు అది ఒక ఉదాహరణగా చెప్పడం ఇది కూడా ఒక గమనార్హం. మీరు దీని మీద కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఇంకోటి వచ్చేసరికి ఆయన ఆయన ప్రసంగంలో సనాతన ధర్మం గురించి కూడా ఆయన మాట్లాడారు. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, జర్నలిస్టులు ఆయన గురించి ఒక కాలమ్నిస్ట్ గా, ఒక లెఫ్ట్ లైన్ పార్టీ నుంచి ఇలా ఒక మతోన్మాద పార్టీగా వచ్చాడు పవన్ కళ్యాణ్, ఆవిర్భవించాడు అని చెప్పి చాలా మంది రాస్తా ఉన్నారు. సామాజిక మాధ్యమాలలో కూడా చాలా మంది ఇలాంటి ఆ విశ్లేషణలు చేస్తా ఉన్నారు. కానీ నేను ఎప్పుడూ కూడా లెఫ్ట్ లైన్ పార్టీ కాదు, కమ్యూనిస్ట్ పార్టీ కాదు, ఏమి కాదు. నేను పార్టీ పెట్టినప్పుడు ఎలా ఉన్నానో ఇవాళ కూడా అలాగే ఉన్నాను. పార్టీ పెట్టినప్పుడు నేను సనాతన ధర్మం గురించే మాట్లాడాను, ఇవాళ కూడా సనాతన ధర్మంగానే ఉన్నాను. కానీ నేను చెగువేరా ఆశయాలు, భావాలు అని ఆ రోజు చెగువేరా గురించి మాట్లాడడానికి గల కారణం ఆయన ఒక మానవత్వం నాకు నచ్చింది, అంతే తప్పించి ఆయన మావోయిస్తాను అవి నాకు నచ్చలేదు. ఆయన మానవత్వం మాత్రమే నాకు నచ్చిందని దాన్ని తిప్పుకొడుతూ నేను ఆ రోజు పార్టీ పెట్టే ముందు సనాతన ధర్మ ధర్మం కోసం పాకులాడినోడిని, ఇవాళ కూడా సనాతన ధర్మం కోసమే ఉంటాను అని చెప్పుకుంటూ ఆయన ఇరవై సంవత్సరాల నుంచి ఇంట్లో కూడా శ్రీరామ శ్రీరామ అంటానని చెప్పి ఏదో చెప్పుకుంటా వచ్చారు. ఆయన ప్రసంగంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ మీద విమర్శలు కూడా బాగా చేశారు. వైఎస్ఆర్సీపీకి మన పదకొండు సంవత్సరాలు ముగించుకునే టైంకి వైఎస్ఆర్సీపీకి కూడా పదకొండు సీట్లు అంకితం చేశాము అని చెప్పడం, మా నాన్నగారే ముఖ్యమంత్రి కాదు, ఓన్లీ ముఖ్యమంత్రి కొడుకులే పార్టీ పెట్టాలని లేదు, ఆ బాబాయిని చంపిన వాళ్ళే పార్టీ పెట్టాలని లేదు, నేను దేశం కోసం పార్టీ పెట్టాను, మీ అందరికి మంచి చేయడానికి పార్టీ పెట్టానని ఎన్నో విమర్శలు వైఎస్ఆర్సీపీ మీద కూడా చేయడం గమనార్హం. నిన్న ఆవిర్భావ సభ ఆయన పూర్తి ప్రసంగంలో గంట గంటన్నర ప్రసంగంలో ఆయన కొత్తగా మాట్లాడింది ఏం లేదు. చాలామంది ఆవిర్భావ సభ అంటే ఆయన ఫ్యూచర్లో ఆయన రాజకీయ ఎజెండా ఏంటి, కార్యకర్తలకు ఏం చేద్దాము, ఈయన ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు కాబట్టి ఈయన ప్రభుత్వం, వీళ్ళ కూటమి ప్రభుత్వం ఫ్యూచర్లో ఏం చేయబోతా ఉన్నది అనే అంశాల మీద మాట్లాడతారని చాలామంది వేచి చూసినప్పటికీ కూడా, కానీ ఎందుకో మరి ఆయన మనసులో ఉన్న భావాలను ఆయన వ్యక్తపరచడంలో ఆయన ఎక్కడో కొంచెం ఎక్కడో తేడా పడింది అనేది నా ఒక ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఎలా ఉంటుందని మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక రూపకల్పన మ్యాప్ అనేది ఆయన క్లియర్గా ప్రజెంట్ చేయలేకపోయాడు అనేది నా ఒక వ్యక్తిగత భావన. ధన్యవాదాలు.